పాట అందుకున్నా. రావోయి చందమామ నా వింతగాత వినుమా, రావోయి చందమామ నా వింతగాత వినుమా, రావోయి చందమామ. అయితే లోపలున్న ఆయన కూడా గాయకుడే. చెప్పు చెప్పు. సోమన్న గారికి స్వాగతం, అలాగే వానక్క కూడా స్వాగతం. అయితే లోపల ఉన్న ఆయన కూడా గాయకుడే, ఆయన ఎవరో కాదు, ఆకునూరు దేవయ్య. ఎక్కడ పోయిండు? అయితే ఆయన వాడుతున్న లోపల నుంచి, ఆగబోయి భారతీయుడా, కాస్త ఆగబోయి భారతీయుడా, ఆగబోయి భారతీయుడా. అయితే బయట నేను గంట సేపా నిల్చుని, ఎట్లుంటుంది పరిస్థితి అందరికీ తెలుసు. ఇక నేను అందుకున్న పాట, ఆగదు ఆగదు ఆపితే ఆగదు, ఆగదు ఏ నిమిషము నా కోసము, అది ఆపితే ఆగదు ఈ నిమిషము. ఇక లోపల ఆకును దేవ నిమ్మలం కూర్చుండు, ఎందుకు ఆగదువే, ఆపుకుంటే అన్నీ ఆగుతాయి. మనిషికి పట్టుదల ఉండాలి, కృషి ఉండాలి, ఆపుకుంటే ఆగుతాయని చెప్పేసి ఆయన అందుకున్నాడు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. అయ్యా కృషి ఉంటే ఋషులైతారు నిజమే, కానీ ఇది ఆ ఋషి కూడా సాధ్యం కాదు. అది బయట నా పరిస్థితి గంట సేపే నా పరిస్థితి. రగులుతుంది మొగిలి పొద, బుస్ బుస్ గుబులు గుంది కన్నయ్యద, బుస్ బుస్ నాగినిలా వస్తున్నా, నాగస్వరము దేస్తా, కాటేస్తారో వాటేస్తారో. గట జరిగింది నా పరిస్థితి. లాస్ట్ తర్వాత ఏమైంది, ఇది అందరికీ అంటే అనుభవమే, దాదాపుగా ఎక్కడ పోయినా ప్రతి కళాకారునికి అందరికీ అనుభవం కాబట్టి ఆ చిన్న పాట తయారైంది. మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి నేర్నాల కిషోరన్నకు, అలాగే పాటల పల్లకిలో కార్యక్రమానికి నన్ను పిలిపించినటువంటి అందరికీ కూడా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చిన కళాకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దగాపడ్డ కళాకారులందరికీ కూడా మరి ఉద్యోగాలు రావాలని చెప్పేసి ముఖ్యంగా మనస్ఫూర్తిగా నా తరపున కూడా నేను కోరుకుంటున్నాను. Thank you, thank you అన్న.